ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణాన్ని ఇచ్చిందన్నా.
గారు చైర్మన్ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. శ్రీ కొత్త కుటుంబ సత్తయ్య గారు చైర్మన్ డిసిసిబి వారిని సగౌరవంగా ఆహ్వానిస్తాం.
మనందరికీ కూడా తెలుసు, ఈరోజు రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైతే అంటే అంతకుముందు రేషన్ కార్డ్స్ అంటే ఆరోగ్యశ్రీ కానీ ఇంకో దానికి వాడేవాళ్ళం, రేషన్ తీసుకోవడంతో పాటుగా వీటికి ఎక్కువగా ఉపయోగించే వాళ్ళం. కానీ ఈరోజు అందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఈ యొక్క రేషన్ కార్డు యొక్క ఇంపార్టెన్స్ అనేది పెరిగింది. అంటే గ్రామాలలో అంతకుముందు దొడ్డు బియ్యం అనేది కొంతమంది తినేవాళ్ళు, కొంతమంది తిన తినకుండా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇవ్వడం వల్ల రేషన్ కార్డు యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. కాబట్టి ఆ సందర్భంలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతోన, అదేవిధంగా గత పది సంవత్సరాలు మనం కొత్త కార్డ్స్ ఇవ్వలేదు. ఆ సందర్భంలో ఇప్పుడు చాలా మందికి ఉన్న రేషన్ కార్డులోనే కొత్తగా మెంబర్ అడిషన్ అనేది చేయడం జరిగింది. సో అట్లాంటి వారికి ఇప్పుడు మనకు రానున్న రోజుల్లో వారందరికీ కూడా రేషన్ కార్డులో వారికి స్థానం ఉంటుంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, భాస్కర్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఈ కార్డులు తీసుకోవడానికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన సోదరి సోదరులకు ముందుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు ఊరూర్లో పోయి రచ్చబండ కాడ మీటింగ్ పెట్టి మీకు అర్హత ఉంటే ఎవరికన్నా రేషన్ కార్డులు లేకపోతే చెయ్యి లేపమని ధైర్యంగా అడిగి ఆ రోజులలో మరి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
మంత్రి గారు రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున రేషన్ కార్డులు కార్యక్రమంలో పాల్గొని మన షాద్నగర్లో, ఈరోజు ఇబ్రాహీంపట్నంలో పరిధిలో కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ నెల వచ్చే నెల పది వరకు కూడా ఈ రేషన్ కార్డులు పేదలందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో వాటిని అన్నిటి కూడా ఒకదాని ఒకటి చేసుకుంటూ ముఖ్యంగా పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, మహిళా సంఘాలకు కూడా వారిని ఆదుకోవడం కానీ, మరి చెప్పిన మాట ప్రకారంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటిదాకా చెప్పినారు, ఇక్కడ ప్రతి పేదవారికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం దగ్గరుండి ఇప్పిస్తానని చెప్పడం చాలా సంతోషం. మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఓపికతోటి మన జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొని అటు అభివృద్ధి పరంగా కానీ ఇటు సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కరికి చెందే విధంగా వారు కూడా ఎక్కువ టైం ఇచ్చి మరి మనకు గౌరవనీయులు.
నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీకి, ఒక మండలానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్ర ఇండస్ట్రీస్ పరిశ్రమల శాఖ, IT శాఖ, అసెంబ్లీలో మమ్మల్ని అందరినీ సమస్యల మీద మాట్లాడించే శాఖ మా గౌరవనీయులు శ్రీధరన్న గారు. ఆయన గతంలో మన జిల్లాకు అభివృద్ధి పథంలో ముందుండి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా ఉండి మేమందరం కూడా అభివృద్ధి కార్యక్రమాలు నడిపినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అందరికీ తెలుసు, జిల్లాలో ఉమ్మడి జిల్లా కాకుండా మరి మీరందరూ పెద్ద ఎత్తున నన్ను గెలిపించారంటే మీకున్న చైతన్యం, ఆ చైతన్యమే ఈరోజు రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో గెలిచినము అనేటువంటి మాట మీ అందరికీ ముందుగా నేను మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు మన జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా ఇబ్రహీంపట్నంలో ప్రభుత్వ కార్యక్రమాన్ని, ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని ఇంటింటికి చేరవేయాలనే ఉద్దేశమే ఇలాంటి కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
అదేవిధంగా మరి అబ్దుల్లాపూర్ మండలానికి సంబంధించిన మరి రేషన్ కార్డు పంపిన కార్యక్రమం భాగంలో మరి వచ్చిన అక్కలు చెల్లెలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ప్రభుత్వం తరఫున వారికి పది సంవత్సరాలు వేచి చూసి ఈ పది సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ రేషన్ కార్డులు కావాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీ బతుకుల్లో మార్పు వస్తుందని ఆలోచన చేసి కనీసం రేషన్ కార్డు ఇయ్యలేని దుర్మార్గమైన పరిస్థితిలో ఆనాడు ప్రభుత్వాలు నడిపిన వారు గత ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు ఉదాహరణగా చెప్తా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ప్రోద్బలంతో కేవలం ఈ పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించి కానీ అబ్దుల్లాపూర్ మెట్కు సంబంధించి కానీ ఇప్పుడే వారు చెప్పినట్టు పదివేల యాభై మరి రేషన్ కార్డులు ఇస్తున్నామంటే ఈ ఉదాహరణకు మీరు ఆలోచన చేసి ఈ పది సంవత్సరాల కాలం పాటు ఈ పదివేల మందికి నిరంతరం అన్యాయం చేసిన వ్యక్తులుగా ఆనాడున్న టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏం జవాబు చెప్తుందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. మీరు చూసి ఇళ్లలో పెళ్ళైతే మన కూతురు అత్తగారింటికి పోతే మరి ఇక్కడేమో రేషన్ కార్డులా కట్ అయిపోతుండే పేరు, అత్తగారింట్లో పేరు యాడ్ చేయాలంటే రెవెన్యూ అధికారులతో చుట్టూ తిరిగి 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 ప్రభుత్వం అనుమతి లేదని దాంట్లో యాడ్ కాకపోతా ఉండే. మరి కొత్తగా పుట్టిన మన బిడ్డ, ఆ బిడ్డను రేషన్ కార్డులో యాడ్ చేయాలని మరి వారికి రేషన్ ఇప్పియాలనే ఆలోచనతోనే పది సంవత్సరాల కాలం పాటు ఆ బిడ్డ ఇప్పుడు పది సంవత్సరాలకు వచ్చింటుంది. పది సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మోక్షం వచ్చింది. మా ప్రభుత్వంలో వీరందరికీ అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. ఉన్న రేషన్ కార్డులు మరి పేర్లకు సంబంధించి ఆ పిల్లలకు సంబంధించి చేర్చే కార్యక్రమం జరిగింది. మేము దరఖాస్తులు తీసుకున్నప్పుడు ఇదే రంగన్న ఆఫీసులో కూర్చొని ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ మీకు ఎవరికైతే రేషన్ కార్డు కావాలో వారికి ఇప్పిస్తామని చెప్పినట్టు అవహేళన చేసి రేషన్ కార్డు ఇస్తారా అని. కానీ ఈరోజు మిమ్మల్ని ఇదే సాక్షిగా ఈ రోజు ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులను అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ఇస్తా ఉన్నాము, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, ప్రతి ఊరికి ప్రతి ఇంటికి తిరిగి ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరికైతే పేర్లు లేవో చేర్చించి మీ రంగన్న మీకు అండగా నిలబడ్డాడు. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. రేషన్